నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బాపట్ల జిల్లా అద్దంకి మండలం సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం అధ్యక్ష పదవి ఎన్నికల్లో దంతనాల కనక రత్నాచారి విజయం సాధించారు. ఆదివారం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరిగింది. మొత్తం 2350 ఓట్లకు గాను 1457 ఓట్లు పోలయ్యాయి. గద గుర్తుపై పోటీ చేసిన కనకరత్నాచారికి 989 ఓట్లు రాగా ప్రత్యర్థి అభ్యర్థి అయిన బ్రహ్మానందం 460 ఓట్లు దక్కించుకున్నారు. అభ్యర్థి అయిన పొన్నపల్లి బ్రహ్మానందంపై కనకరత్నాచారి 529 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఎలక్షన్ ఈవో గంగాధర గెలుపొందిన రత్నాచారికి నియామక పత్రం అందించి ప్రమాణం చేయించారు.
శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి సాక్షిగా, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి సాక్షిగా, అగ్ని సాక్షిగా అధ్యక్ష పదవిని స్వీకరిస్తూ నా యొక్క పూర్తి బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తానని మరియు ప్రధాన కార్యదర్శి కోశాధికారి గారులతో సమన్వయంతో పనిచేస్తానని, ఎటువంటి వివాదాలకు తావు లేకుండా కార్యకలాపాలు నిర్వహిస్తానని, మన సత్రం యొక్క అభివృద్ధికి ప్రధాన కార్యదర్శి హోదాలో అహర్నిశలు శ్రమిస్తానని ప్రమాణపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇందుకు భిన్నంగా ప్రవర్తించిన యెడల మన సంఘీయులు తీసుకుని చర్యలకు బాధ్యత వహించగలవాడనని తెలియజేస్తున్నాను. నీ ఎవరు అయిపోయిందా లేదా? వెళ్ళాలి ఇంకా.
ఈరోజు విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఎన్నికలు జరగడం జరిగింది. ఉదయం 6 గంటలకి 8 గంటలకి మొదలుకొని సాయంత్రం 6 గంటల వరకు ఎలక్షన్ జరగడం జరిగింది. ఎలక్షన్ అయిపోయేటప్పటికి మొత్తం వచ్చేసి 2350 ఓట్లు. దానికి గాను 1500 చిల్లర పోలైనవి. వాంట్లో కనకరత్నాచార్య గద గుర్తుకి 989 వచ్చినాయి. బ్రహ్మానందం గారికి 460 ఓట్లు వచ్చినాయి. చెల్లని 8 వచ్చినాయి. మొత్తం 1457 ఓట్లు పోలవడం జరిగింది. దాంట్లో మన గద గుర్తుకి 529 మెజార్టీ తోటి విన్ అయ్యారు. వాళ్ళకి ప్రమాణ పత్రం కానివ్వండి, లేదా దానికి సంబంధించినటువంటి అన్ని కూడా ఆ కమిటీ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం. అద్దంకి బాపట్ల జిల్లా అద్దంకి మండల సింగరకొండ అన్నదాన సత్రానికి ప్రెసిడెంట్గా పోటీలు పెట్టున్నారు. దానికి గాను 8/12/24న అనగా ఈ రోజున ఎలక్షన్ జరిగి ఉన్నాయి. ఇందులో దంతనాల కనకరత్నాచార్య నేను కొండపల్లి బ్రహ్మానందం గారని మీద 528 మెజార్టీతో గెలిచి ఉన్నాను. అందరికీ మన సంఘీయులందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ, మండలాలు అందరికి కలిపి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరు ప్రతి ఒక్క ఓటర్కి నమస్కారాలు చేసుకుంటూ, ఇట్లా ఈ అన్నదాన విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రానికి నా వంతు కృషి చేసుకుంటూ ఇంతకింతగా డెవలప్ చేసుకుంటూ పోతానని మీ అందరి సహకారాలతోటి నేను అనుకుంటున్నాను. ఇందులో మీ ఆశీర్వాదంతో నేను దీన్ని ఇంతకింత డెవలప్మెంట్ చేసుకుంటూ పోతాను సార్.
Thank you.